నేను తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ బీసీ సోదరులను కోరుతా ఉన్నా మన రిజర్వేషన్లు కాపాడుకోవడానికి ఒక మంత్రి గారి చెప్పి కావచ్చు బిడ్డ ఎవరైనా రిజర్వేషన్ అని ముట్టుకుంటే మారి మసైపోతారు జాగ్రత్త భారతీయ జనతా పార్టీ నాయకులు ఊర్లల్లో దళిత సంఘాలు కావచ్చు బీసీ సంఘాలు కుల సంఘాలు ఆనాడు తెలంగాణ కోసం ఏ విధంగా జైన్టీ యాక్షన్ కమిటీ ఏర్పడ్డామో ఈ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే కండి ఒకవేళ పొరపాటుగా ఒక్క సీటు గెలిచినా రేపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పనిచేస్తారు తప్ప రిజర్వేషన్ కాపాడాలని ప్రయత్నం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు అనే మాట మనం చూస్తా ఉన్నాం రిజర్వేషన్ కమండల్ కమిషన్ తెచ్చిన కమండలం యాత్ర చేపట్టి కాదా మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు కులగర సర్వే జరగాలంటే సుప్రీంకోర్టులో దానికి వ్యతిరేకంగా అఫిడేవిట్ దాఖలు చేసిన మాట వాస్తవం కాదా అమరవీరుచిన తెలంగాణ ఏర్పాటులో కించపరిచిన వీళ్ళు రిజర్వేషన్లు ఎత్తేవడానికి సంబంధించిన విషయం లోపల ఎటువంటి మొహమాట పడరు దయచేసి మన రిజర్వేషన్ కాపాడుకోవడానికి కర్రగాల్సి వాద పెట్టాల్సిందే బీజేపీ నాయకులకు ఊర్లలో సార్ ఇలాది ఇదే ప్రధానమంత్రి ఇదే సదర ప్రధానమంత్రి ఆయన మాట్లాడుతూ మంగళ సూత్రాలు గుంజుకుంటది ఇండ్లు జాగాలు గుంజుకుంటది రేపొద్దున మీ అన్ని ఆస్తులు గుంజుకుంటుంది చెప్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ కొన్ని వేల లక్షల కోట్ల సూత్రాలు నిలబడి దేశ పౌరులు ఎదగడానికి సహకరించింది వేల లక్షల ఇళ్ళు కట్టి భారతదేశంలో ఇల్లు లేనటువంటి వాళ్ళు చేయాలనే ఆలోచనతో కార్యక్రమం తీసుకుంది తప్ప కాంగ్రెస్ పార్టీగా మంగళసూత్రాలను తెచ్చే పని కుల మతాల పేరు మీద వైషమ్యాలు సృష్టించే పని నన్ను కూడా చేయలే ఇది దేశ జనం గమనించాలని కోరుతా ఉన్నా